नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ ఛత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎస్ఆర్టీ కాలనీలో శ్రావ్య అనే మహిళను ప్రేమించాలని హరిబౌలి ప్రాంతానికి చెందిన మణికంఠ అనే యువకుడు ఈరోజు ఉదయం శ్రావ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఇంట్లో ఎవరూ లేని సమయంలో శ్రావ్యపై దాడికి పాల్పడ్డాడు. మహిళ గొంతు గట్టిగా నులమడంతో మహిళ కంటిలో నుంచి తీవ్రంగా రక్తం రావడంతో సమాచారం అందుకున్న పోలీసులు శ్రావ్యని ఆసుపత్రికి తరలించారు. దాడికి పాల్పడిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఎస్ఆర్టీ కాలనీలో శ్రావ్య అనే అమ్మాయి ఏజ్ 24 ఇయర్స్ అండి. బ్యూటీషియన్ కోర్సు బ్యూటీషియన్గా పనిచేస్తుంది. తను వరంగల్ నుంచి ఇక్కడికి మైగ్రేట్ అవ్వడం జరిగింది. అరౌండ్ 15 ఇయర్స్ బ్యాక్ మదర్ తోటి ఉంటుంది. వరంగల్కే చెందిన మణికంఠ ఏజ్ 30 ఇయర్స్. ఇతను యాబిడ్స్లో ఫుడ్ కోర్ట్ నడుపుతాడు. ఇక్కడ హరిబౌలి మొగల్పురం లిమిట్స్లో ఉంటాడు. వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి కూడా పరిచయం. 2019లో ఈ శ్రావ్యకు హర్షద్ అనే అతనితో లవ్ మ్యారేజ్ జరిగింది. అది డైవోర్స్ కేసు కోర్టులో నడుస్తుంది. ఈ మణికంఠ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ప్రపోజ్ చేయడం జరిగింది. దూర బంధువులే కాబట్టి వచ్చిపోతూ ఉంటాడు ఇంటికి కూడా. ఈ మధ్యలో అమ్మాయి ఏమన్నదంటే, డైవోర్స్ అయిపోయిన తర్వాతనే మ్యారేజ్ గురించి నేను ఆలోచిస్తాను అని చెప్పడం జరిగింది ఇతనికి. ఇతను అమ్మాయి నేనంటే నాతో పెళ్లి చేసుకుంటుందో చేసుకోదో, ఇంకా వేరే ఇంకెవరితోటన్నా పరిచయం ఉందా, మాట్లాడుతుందా అనే అనుమానం పెంచుకున్నాడు. దాంతో నన్ను దూరం పెడుతుందనే అపోహకు లోనయ్యాడు. ఈరోజు మార్నింగ్ 9 ఓ క్లాక్ అమ్మాయి జిమ్ము పోయి వస్తుంటే తనకు తెలియకుండా ఎమ్మటి ఫాలో అయ్యాడు. అమ్మాయితో పాటు ఇంటికి వెళ్ళి చూసుకోలేదు తను. బోల్ట్ పెట్టి, నువ్వు ఎవరు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు, నేను వద్దని చెప్పాను కదా, నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పాను, నువ్వు అనవసరంగా నన్ను ఆపుతున్నావు, పెళ్లి కొప్పుకుంటున్నావు అని చెప్పి తనతో గొడవ పడడం జరిగింది. అక్కడ ఇంట్లో అందుబాటులో ఉన్న స్క్రూ డ్రైవర్ తీసుకొని అమ్మాయి పైన అటాక్ చేశాడు. తనని పడేసి థ్రోట్లింగ్ చేశాడు. చంపాలనే ఉద్దేశంతో అటాక్ చేశాడు, గొంతు నలిపాడు. ఈలోపు నైబర్స్ అతన్ని అలా చేయొద్దు, అమ్మాయిని వదిలేసి అని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా పోలీసు కూడా ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా మేము అక్కడికి రష్ అవ్వడం, తలుపుల్ని బద్దలు కొట్టేసి అమ్మాయిని రెస్క్యూ చేసాం. అక్యూజ్ని కస్టడీలో తీసుకోవడం జరిగింది. అమ్మాయిని ఇమీడియట్గా ఎస్రా హాస్పిటల్కు షిఫ్ట్ చేసాం. అక్కడ ఇప్పుడు ట్రీట్మెంట్ నడుస్తుంది. అమ్మాయి స్టేబుల్, మాట్లాడుతుంది. డాక్టర్లు తనకేం ప్రాణాపాయం లేదని చెప్పారు. నెక్స్ట్ మళ్ళీ క్రైమ్ సీన్ విజిట్ చేయడం జరిగింది. క్లూస్ టీమ్తో అవసరమైన మెటీరియల్స్ అన్ని కలెక్ట్ చేసుకున్నాం. మదర్ ఇచ్చిన కంప్లైంట్ పైన అటెంప్ట్ మర్డర్ కేసు మణికంఠ పైన నమోదు చేయడం జరిగింది. దీనిపైన లోతుగా దర్యాప్తు జరిపి అక్యూజ్ని రిమాండ్ చేయడం, ఫర్దర్ ఫాలోఅప్ యాక్షన్ తీసుకుంటాం. నేరస్తునికి evidences, video footage, neighbour, eye witnesses ఉన్నారు. దీంట్లో ఖచ్చితంగా శిక్ష పడేలాగా కోర్టులో ఛార్జ్షీట్ సబ్మిట్ చేస్తాం.